నమస్కారాలు ఉపాధ్యాయులకు కాబోయే ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం మీ అందరి మధ్యలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం ఈ కార్యక్రమం మనందరినీ కూడా ఒక పవిత్రమైన భావనతో ఉండడం చాలా ఉదాహరణ అది గురువు అనే పాత్ర ప్రతి మనిషి జీవితంలోనూ ఒక అద్భుతమైన పాత్ర ఎవరు ఎదగాలన్నా వాళ్ళు జీవితాల్లో రాణించాలన్నా విజ్ఞానం సంపాదించుకోవాలన్నా ప్రపంచ జ్ఞానం సంపాదించుకోవాలన్నా ఎట్లాంటి ఉపాధ్యాయుల దినోత్సవం నాడు విద్యా వ్యవస్థ మెరుగుపడడానికి భవిష్యత్ తరాలకు మెరుగైన విజ్ఞానాన్ని అందించడానికి మనమందరం కూడా కంగబం కావాల్సిన అవసరం ఉంది సమాజంలో మార్పులు చాలా వేగంగా వస్తూ ఉన్నాయి మనం అంటే మేము మా తరం సెల్ ఫోన్లు లేని దగ్గర నుంచి మేము ఈ మార్పులన్నీ కూడా ప్రత్యక్షంగా చూసాము ఇంకా ఇంకా మారుతా ఉంది ఇప్పుడంతా కూడా ప్రపంచాన్ని ఏఐ టెక్నాలజీ ఉపయోగస్తా ఉంది మరి ఇట్లాంటి సాంకేతిక పరిణామాలు జరుగుతున్న సమాజానికి మనం మరింత ఉద్యోగ ఉద్యోగం అందించాలంటే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పట్ల అందరికీ అవగాహన అట్లాగే దాన్ని సద్వినియోగం చేసుకునే చాకచక్యం కూడా ఉండాలా ఉంటేనే అది సాధ్యమైతే అది దాన్ని దుర్వినియోగం చేయకూడదు సాంకేతిక విజ్ఞానాన్ని అదే సందర్భంగా మంచి పౌరుడుగా విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో క్రియాశీలక పాత్ర పోషించే పౌరుడుగా తయారు చేయడానికి మీరందరూ కూడా సమాయత్తం కావాల్సిన సమయం ఇది రాధాకృష్ణ గారు మన జిల్లా కేంద్రంలో ఆర్ట్స్ కాలేజీలో పనిచేశారు నేను కూడా అక్కడికి వెళ్తా ఉన్నా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గొప్ప ఎవరి జయంతిని అయితే టీచర్స్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నామో అట్లాంటి మహనీయుడు అమ్మాయి చెప్పినట్లు ఒక సాదా సీదా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి కేవలం విద్య ద్వారా విజ్ఞానం ద్వారా దేశానికి తొలి ఉపరాష్ట్రపతి తర్వాత రాష్ట్రపతి స్థాయికి దిగాలంటే ఆషా వ్యవహారం అట్లాంటి ఒక ఉదాత్తమైన మహోత్సవమైన జీవితాన్ని పొద్దున రాధాకృష్ణన్ గారి జయంతిని మన ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఆయన పాటలో ఈ నేటి ఉపాధ్యాయులంతా నటిచి ఒక మంచి సమాజాన్ని విజ్ఞానవంతమైన సమాజాన్ని నిర్మించడానికి ఎవరి వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళ ఉన్న ప్రయత్నాలు సమర్థంగా పోషించాలని మనసారా కోరుకుంటూ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీరందరిలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు కావాలని ప్రకాటంగా మరి మన ధర్మంగా కొంతమంది గురువులకు ఉచిత రీతిన సన్మాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం మరి మీరందరూ కూడా మీ జీవితాల్లో బాగా రాణించాలని మీ మీరు చేపట్టబోయే వృత్తిలో ఎందుకంటే ఉపాధ్యాయ పోస్టు ఉద్యోగంగా అదొక పవిత్రమైన వృత్తి దాని ఉద్యోగం మనం భారత పౌరులను తీర్చిదిద్దడంలో వాళ్ళ పాత్ర అమోఘమైనది అద్వితీయమైనది కాబట్టి దాన్ని ఒక సాధన ఉద్యోగంతో మనం పోల్చలేం కాబట్టి అది ఒక పవిత్రమైన వృత్తి ఆ వృత్తిలో మీరందరూ కూడా బాగా రాణించాలని తనసారా కోరుకుంటూ మీ అందరి మీద కూడా మరి సాగు రోజు ఉపాధ్యాయు దినోత్సవం రోజు కనీసం ఒక పంతమంది మనం మనం సన్మాదించుకోవాలనేటువంటి ఒక మంచి సదుంతో ఒక పది మందిని సార్ ఇక్కడ సన్మాదించబోతున్నారు మొదటిగా పన్నెండు సార్ హృదయగోళం పరిస్థితులు